15వ ఊర్స్ యే షరీఫ్ ఉత్సవాలు సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో బుధవారం రోజున ఉదయం 11 గంటలకు దీపారాధన, గంధం, మధ్యాహ్నం భోజన వసతి కలదు. కావున ఈ ప్రాంత భక్తులందరికీ మనవి చేయడం ఏమనగా, కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు మరియు కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ ఈ ఉర్స్కు హాజరై మేమిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించాలని మనవి. పోస్టర్ని విడుదల చేశారు.
తేదీ 12/6/2024 బుధవారము ఉదయం 11 గంటలకు గంధము దీపారాధన చేయగలరు. కావున తమరు మనవి అందరూ గ్రామ ప్రాంతాలందరూ పెద్దలకు అందరికీ వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. తమరందరూ రావాలని కోరుచున్నాను. ఈ ప్రసాద తీర్థయాలు చూపిస్తున్నాము, దాన్ని స్వీకరించి పెద్ద రావాలని నా కోరిక. అందరికీ ధన్యవాదాలు, నమస్కారము.